హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రియ. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, పిల్లలు ఉన్న ప్రతి పేరెంట్స్ ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు ఉపయోగపడే విషయాలు ఈ వీడియోలో షేర్ చేశాను. వినాయకుడికి బెల్లం దీపం అంటే చాలా ఇష్టం అండి. అత్యద్భుతమైన ఈ బెల్లం దీపం వెలిగించడం వలన వెలిగించిన వారు రియల్ లైఫ్లో జరిగిన ఎక్స్పీరియన్స్ ఒకటి మీకు షేర్ చేస్తాను ఈ వీడియోలో. వినాయకుడికి ఇష్టమైన ఈ బెల్లం దీపం ఎప్పుడు వెలిగించాలి, ఎక్కడ వెలిగించాలి, ఎలా వెలిగించాలి అనేవి ఈ వీడియోలో చూద్దామండి. సాధారణంగా ప్రతి తల్లి తండ్రి కూడా మేము పడే కష్టాలు మా పిల్లలు పడకూడదు, వాళ్ళు చక్కగా చదువుకొని ఉన్నత స్థితిలో ఉండాలని కోరుకుంటారు కదా, అది సహజం కూడా అండి. చదువు అన్ని సమస్యలకి పరిష్కారం చూపుతుందండి. ఈ చిన్నతనంలో చక్కగా చదువుకోవడం వలన వారి భవిష్యత్తు బంగారుమయం చేసుకోవచ్చు. కానీ ఆ ఏజ్లో పిల్లలకి ఏంటంటే అర్థం కాదు, మనం ఎంత చెప్పినా కూడా తల్లిదండ్రులు ఎంత చెప్పినా వాళ్ళు వినే స్థితిలో ఉండరు. పిల్లల్లో జ్ఞాపక శక్తిని పెంచడానికి ఎంత చదివినా కొంతమందికి గుర్తు ఉండదండి. అట్లా బాధపడే వాళ్ళకి బాగా చదివినా కూడా ఎగ్జామ్స్లో రాయడానికి వెళ్ళినప్పుడు గుర్తుండటం లేదు అనుకుని కొంతమంది బాధపడుతూ ఉంటారు. కొంతమంది పిల్లలు లేజీగా ఉంటారు, పేరెంట్స్ మాట వినకపోవడము. కొందరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకు కూడా ఈ బెల్లం దీపం రెమెడీ బాగా చక్కగా ఉపయోగపడుతుందండి. మీ పిల్లలతోటి వెలిగించండి. ఎలా వెలిగించాలి ఏంటి అనేదంతా కూడా నేను ఈ వీడియోలో చెప్తాను. ఈ దీపం ఎప్పుడు వెలిగించాలి అంటే ప్రతి నెల కూడా సంకష్టహర చతుర్థి వస్తుంది కదండి, అలా సంకష్టహర చతుర్థి నాడు వెలిగించవచ్చు. లేదా వినాయక చవితి రోజు స్టార్ట్ చేసి గణపతి నవరాత్రులు తొమ్మిది రోజులు వెలిగించవచ్చు. ఒకవేళ వినాయక చవితి ఇంకా చాలా టైం ఉంది కదండి అనుకున్న వాళ్ళు బుధవారం వినాయకుడికి ఇష్టం కదండి, బుధవారం రోజు వెలిగించవచ్చు. ఏదైనా ఒక బుధవారం మీకు ఏది వీలైతే ఆ రోజు అనమాట. బుధవారం అయినా వెలిగించవచ్చు, సంకష్టహర చతుర్థి అయినా, లేదా వినాయక చవితి రోజైనా వెలిగించవచ్చు. ఎక్కడ వెలిగించాలి అంటే మన పూజా మందిరంలో వినాయకుడి ముందు వెలిగించుకోవచ్చండి. లేదా మేము ఆలయానికి గుడికెళ్ళి అక్కడ స్వామివారి ముందు వెలిగిస్తాము అనుకున్న వాళ్ళు గుడిలో కూడా వెలిగించవచ్చు. ఇక్కడ పూజా మందిరంలో ప్రాసెస్ నేను చెప్తున్నానండి. ఇదే విధంగా మీరు గుడిలో కూడా అలాగే వెలిగించవచ్చు. నేను చెప్పే ఈ ప్రాసెస్ అంతా కూడా పెద్దవాళ్ళు వారి తల్లిదండ్రులు చేసి పిల్లలతోటి ఏంటంటే దీపం అనేది వెలిగించడం, మరీ చిన్న పిల్లలైతే తప్ప పిల్లలతోటే వెలిగించండి దీపము. అరేంజ్మెంట్స్, పూజా ఏర్పాట్లు మొత్తం కూడా మీరు చేసి పిల్లలతోటి దీపారాధన చేయించండి. ముందుగా ఏ రోజైతే మీరు ఈ బెల్లం దీపం వెలిగించుకో వెలిగించాలనుకుంటున్నారో ఆ రోజు మీరు పిల్లలకు కూడా తలస్నానం చేయించండి. ఇలా తలస్నానం చేయించిన తర్వాత పూజా మందిరంలో శివపార్వతుల ఫోటో ఉంటుంది కదండి, మనకి శివుడు, పార్వతి, అమ్మవారు, వినాయకుడు, కుమారస్వామి నలుగురు ఉన్న ఫోటో పెట్టుకోండి. ఆ ఫోటో ముందు వినాయకుడి ఫోటో పెట్టండి. పిల్లలు చక్కగా మన మాట వినాలి అంటే ఇలా శివపార్వతుల ఫ్యామిలీ ఫోటోని, నలుగురు ఉన్న ఫోటోని పెట్టండి అనమాట. పెట్టి దాని ముందు విఘ్నేశ్వరుని ఫోటో పెట్టండి. పెట్టిన తర్వాత రాగి లేదా వెండి ప్లేట్ ఒకటి తీసుకొని దాన్ని పసుపు, కుంకుమ, బొట్లు పెట్టి అలంకరించండి. దాని మీద ఐదు తమలపాకులు ఉంచండి. ఆ తమలపాకుల మీద ఐదు గుప్పెళ్ళతోటి, ఇలా నేను వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఐదు గుప్పెళ్ళతోటి ఈ విధంగా బియ్యం పోయండి. పోసిన తర్వాత ఆ బియ్యం మీద కొంచెం పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు వేయండి. అలాగే తమలపాకుల మీద కూడా గంధము, కుంకుమ, బొట్లు పెట్టుకోండి. ఈ విధంగా చేసిన తర్వాత ఒక బెల్లం ముక్కలు తీసుకోండి. ఆ బెల్లం ఏంటంటే మ్యాక్సిమం ఒక స్క్వేర్ షేప్ ఉన్నదైతే మంచిది. ఒకవేళ ఏ విధమైన తీసుకున్నా కూడా మనకి ఒత్తి పట్టే విధంగా చూస్తున్నారు కదా ఈ వీడియోలో చూసినట్లు, కొంచెం చిన్నగా చాకుతోటి సెంటర్లో రౌండ్గా ఇలా మనకి కొంచెం ఒత్తి పట్టే విధంగా చేసుకోండి. ఒకవేళ అలా లేకపోయినా మామూలుగా ఒత్తి ఉంచైనా వెలిగించుకోవచ్చు. ఈ బెల్లం ముక్క స్క్వేర్ షేప్లో ఉన్నదైతే మంచిది. ఈ విధంగా తీసుకున్న తర్వాత గంధము కుంకుమతోటి బొట్లు పెట్టండి. ఇది మీరు ఇద్దరు పిల్లలు ఉంటే వాళ్ళిద్దరి కోసం చేస్తున్నారు అనుకున్నప్పుడు వాళ్ళ ఇద్దరికి రెండు ముక్కలుగా సపరేట్గా పెట్టండి. అంటే ఒకటైనా పెట్టొచ్చు, కానీ ఎవరిది వాళ్ళకే విడివిడిగానే అట్లా వాళ్ళిద్దరి పేర్లు సంకల్పంలో చెప్పుకుంటాం కదండి, ఆ విధంగా ఇద్దరి కోసం ఇద్దరు ఉంటే ఇద్దరు, ఒకళ్ళు ఉంటే ఒకటి, ఇట్లా ఈ విధంగా బెల్లాన్ని ఇలా స్క్వేర్ షేప్లో తీసుకొని సెంటర్లో కొంచెం చాకుతోటి ఏంటంటే మనకి సర్కిల్ లాగా కొంచెం తీస్తే ఏంటంటే ఒత్తి అనేది నిలవడానికి ఉంటుంది. లేదా ఆ స్క్వేర్గా ఉన్న దాని మీదైనా పెట్టుకోవచ్చు. మాకు అలా తీయడం రాదండి అనుకున్న వాళ్ళు ఆ విధంగా అయినా కూడా పెట్టుకోవచ్చు. ముందు దీపం వెలిగించడం మాత్రం పిల్లలతోటి వెలిగించాలి. ఈ ఈ ఏర్పాట్లు, ఈ పూజ అంతా కూడా ఎవరైతే ఎవరి గురించి అయితే చేస్తున్నారో వాళ్ళ అమ్మగారు ఇట్లా చేసిన తర్వాత ఈ వెలిగించేటప్పుడు మాత్రం పిల్లలతోటి వెలిగించి వాళ్ళ పేరు చెప్పి వాళ్ళ సంకల్పం చెప్పుకోవాలండి. ఈ విధంగా మనకి ఆ బెల్లాన్ని గంధము కుంకుమ బొట్టులతోటి ఇలా పెట్టుకొని తర్వాత సెంటర్లో మనం హోల్ చేసుకున్నాం కదా, దానిలో వచ్చేసరికి మనకి ఒత్తులు అనేది పెట్టుకొని పిల్లలతోటి వెలిగించండి. వెలిగించడం మాత్రం పిల్లలతోటే వెలిగించండి. నేను ఇక్కడ నేనే చూపిస్తున్నానండి.
ఈ విధంగా పిల్లలతోటి దీపం వెలిగించిన తర్వాత ఆ దీపం దగ్గర పిల్లలతోటే వేయించండి. కొంచెం పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు ఆ దీపం దగ్గర వేయించి ఆ దీపం చుట్టూ కూడా పుష్పాలు ఉంటే ఏ పువ్వులు ఉంటే ఆ పువ్వులతోటి అలంకరించండి. పువ్వులు, ఈ పసుపు, కుంకుమ, అక్షంతలు అవన్నీ కూడా ఎవరి గురించి అయితే చేస్తున్నారో వాళ్ళతోనే పెట్టించండి. వాళ్ళతోనే దీపం వెలిగించండి. దీపం దగ్గర పసుపు, కుంకుమ, అక్షంతలు కూడా ఇలా వేయించి ఆ దీపాన్ని స్వామివారికి పిల్లలతోటి ఇలా చేతులతోటి చూపించమని చెప్పండి. చెప్పిన తర్వాత అప్పుడు సంకల్పం చెప్పుకొని మీరు ఏ నిమిత్తమై పిల్లల గురించి సరిగ్గా చదవట్లేదా, సరిగా చదివింది సరిగా గుర్తుండటం లేదా, లేదా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఏమన్నా ప్రిపేర్ అవుతున్నారా ఏంటి అనేది మీ సంకల్పం చెప్పుకోండి. స్వామివారి ముందు మీ సంకల్పం చెప్పుకొని ఒకవేళ పిల్లలకి చదవడం రాకపోతే కనుక అష్టోత్తరము, వినాయకుడి నామాలు ఉంటాయి కదండి, ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఇలా ఇవన్నీ కూడా మీరు చదివి పిల్లలతోటి అక్కడ స్వామివారి దగ్గర అక్షంతలు వేయించండి. వాళ్ళు అక్షంతలు వేస్తే పిల్లలు చదవగలరు అంటే వాళ్ళతో కూడా కొన్ని నామాలు అనేవి చదివించండి. ఈ విధంగా వాళ్ళు చదివితే చాలా మంచిదన్నమాట. టైం ఉండి పిల్లలు చదవగలరు అంటేనేమో వాళ్ళతో కూడా మీరు ఆ నామం పలుకుతూ వాళ్ళతో కూడా అనిపించండి. అంత టైం లేదు వాళ్ళకి బిజీ షెడ్యూల్లో అనిపిస్తే మాత్రం ఓన్లీ దీపం వెలిగించి అక్షంతలు వేసి నమస్కారం చేసుకోమని చెప్పండి. ఈ విధంగా స్వామివారి అష్టోత్తరం చదువుకున్న తర్వాత స్వామివారికి తాంబూలం సమర్పించండి. తాంబూలం కంపల్సరీగా పెట్టండి. తాంబూలం పెట్టిన తర్వాత ఇంకా నైవేద్యంగా వచ్చేసరికి ఏదైనా స్వామికి బెల్లం అంటే ఇష్టం అండి. ఇక్కడ కుడుములు కూడా చాలా ఇష్టం అండి స్వామివారికి. ఆ విధంగా కుడుములు చేయండి. కొంచెం శ్రమ అనుకోకుండా ఓపిక చేసుకొని దీపం పిల్లల కోసం కదండి మనం చేస్తుంది. ఈ విధంగా కుడుములు చేయండి. కుడుములు చేసి దాని మీద మనం ఎన్ని పదార్థాలు పెట్టినా కూడా స్వామివారికి బెల్లం అంటే ఇష్టం అన్నమాట. అందుకని ఆ మనం ఏ పదార్థాలు అయితే పెడతామో ముఖ్యంగా కుడుములే పెట్టండి. అవకాశం ఉన్నంత వరకు కుడుములు పెట్టి దాని మీద కుడుములే వండండి. కుడుములు స్వామివారికి చాలా ఇష్టం అండి. కుడుములు పెట్టి దాని మీద ఒక బెల్లం ముక్క కూడా పెట్టండి. మనం ఎన్ని పిండి వంటలు పెట్టినా కూడా స్వామికి బెల్లం అంటే చాలా ఇష్టం అండి. అందుకే కదా మనం బెల్లం దీపం కూడా వెలిగిస్తుంది. అందుకని చెప్పేసి బెల్లం ముక్క అలాగే మనం చేసిన ఈ కుడుములు స్వామివారికి నివేదించి హారతి ఇవ్వండి. పిల్లలతో ఈ పూజ తల్లిదండ్రులు మనం చేపిస్తున్నాం కదా, వాళ్ళు అన్నీ చెప్పలేరు కదండి. వారి తరపున మీరు స్వామివారికి మీరు ఏ సమస్య, పిల్లల గురించి మనం ఏ సమస్యతో బాధపడుతున్నాము, సరిగ్గా మాట వినకపోవడం కానీ, సరిగ్గా చదవకపోవడం కానీ, గుర్తుండకపోవడం కానీ, ఏదైనా మీకున్న ఏ సమస్య అయినా కూడా స్వామివారికి చెప్పి చేతిలో అక్షంతలు తీసుకొని స్వామివారికి చెప్పి స్వామి ముందు ఆ అక్షంతలు వేయండి. తర్వాత స్వామి పాదాల దగ్గర మనం ఇందాక అష్టోత్తరం చదువుకుంటూ వేసిన అక్షంతలు ఉంటాయి కదండి, ఈ అక్షంతలు తీసుకొని కొన్ని మీరు వేసుకొని పిల్లలకు కూడా తల మీద వేయండి. వాళ్ళ గురించి కదా మనం కోరుకొని ఈ పూజ చేస్తున్నది, అందుకని వాళ్ళ స్వామి పాదాల దగ్గర అక్షంతలు ఉంటాయి కదండి, అవి తీసుకొని వేసి ఈ చేసిన ఈ కుడుములు, ఈ బెల్లం ముక్క ఉంటుంది కదండి, పిల్లలతోటే తినిపించండి. అంటే అన్నీ తినమని కాదు, ప్రసాదంగా కనీసం కొంచెమైనా కూడా వాళ్ళ ప్రసాదాన్ని స్వీకరించాలన్నమాట. అప్పుడే మనం ఈ బెల్లం దీపం వెలిగించిన ఫలితం అనేది లభిస్తుంది. ఇంతటితో పూజ పూర్తయిందండి. పూజ అంతా అయిన తర్వాత ఇప్పుడు మనకి ఈ దీపాలు అనేది కొండెక్కిన తర్వాత వీటిని, ఈ బెల్లం ముక్కల్ని ఏం చేయాలి అంటే ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని ఆ నీళ్ళలో ఈ బెల్లం ముక్కలు ఉంచేస్తే చక్కగా కరుగుతాయండి. కరుగుతాయి కదా, వీటిని ఒకవేళ చెట్లు మొదల్లో పోయొచ్చు అనమాట. ఒక కుండీ అయినా ఉంటుంది కదా, కుండీల్లో చెట్లు ఉన్నా కూడా తొక్కకూడదనమాట. తొక్కని ప్లేస్లో ఈ బెల్లం అంతా కూడా కరిగిన తర్వాత అప్పుడు ఆ నీళ్లు చెట్ల మొదల్లో పోయాల్సి ఉంటుంది. ఇక్కడ ఈ ప్లేట్లో పోసిన ఈ బియ్యము చక్కగా మనం అన్నం వండుకోవచ్చండి, ఏమీ ఉండదు. అలాగే కొందరికి డౌట్ ఉంటుందండి, ఇది గుడిలోనే వెలిగించాలి ఈ దీపము ఇంట్లో అని. అలా ఏమి లేదండి, మీకు అవకాశం ఉండి గుడికి వెళ్ళగదలుచుకుంటే గుడిలో వెలిగించవచ్చు. ఒకవేళ గుడికి వెళ్ళడానికి మాకు కుదరదు అనుకున్న వాళ్ళు ఇంట్లోనే మన పూజా మందిరంలో శివపార్వతుల ఫోటో పెట్టుకొని ఆ ఫోటో ఎదురుగా విఘ్నేశ్వరుని ఫోటో ఉంటుంది కదండి, మన ఇళ్ళలో ప్రతి ఇంట్లో ఉంటుంది కదా, వినాయకుడి ఫోటో పెట్టుకొని దాని ముందు ఇలా రాగి ప్లేట్లో లేదా ఇత్తడి ప్లేట్లో ఈ విధంగా బెల్లం ముక్కలు, చిన్న బెల్లం ముక్క అయినా చాలండి, పెద్ద ముక్కే ఉండాల్సిన అవసరం ఏమీ లేదు, మనకి ఎంత సైజు ఉన్నా పర్లేదు. దాని మీద ఒత్తులు పెట్టి ఇలా వెలిగిస్తే సరిపోతుంది. ప్రసాదంగా మాత్రం వీలైనంత వరకు కుడుములు బెల్లం ముక్కే పెట్టండి. ఇంకా ఈ రెమెడీ వచ్చేసరికి ఓన్లీ పిల్లల కోసమే నేను చేశానండి. ఇంకా ఇదే బెల్లం దీపము మనము ఆర్థికంగా ఇబ్బంది పడే వాళ్ళ కోసము లేదా వివాహం కాకుండా లేట్ అయ్యే వాళ్ళ కోసము ఇంకొక వీడియో చేస్తానండి. వీడియో స్టార్టింగ్లో నేను ఒకరి ఎక్స్పీరియన్స్, ఈ దీపం వెలిగించిన వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఒకటి చెప్తానన్నాను కదండి. మేము కొన్నాళ్ళ క్రింద ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ అట్లా తిరుపతి వెళ్ళామండి. తిరుపతి వెళ్ళినప్పుడు తిరుచానూరు వెళ్ళడానికని ఒక ఆటో ఎక్కాము. ఆటో ఎక్కితే కొంచెం ఇట్లా మాట్లాడుతూ మాట్లాడుతూ పాపం ఆ ఆటో డ్రైవరు ఏదో వాళ్ళ బాబు గురించి బాధపడుతూ చెప్పాడనమాట. ఏమని, కొంచెం మాట వినట్లేదు సార్, మొన్నటి వరకు చక్కగా ఉన్నాడు, బాగా చదువుకునేవాడండి, ఈ మధ్య కొంచెం చెడు స్నేహాలు వీటి వల్ల అస్సలు మాట వినట్లేదండి, చాలా దిగులైపోయింది, మంచి పిల్లాడండి, ఏం చేయాలో అర్థం కావట్లేదండి అని చెప్పేసి ఇలా మాటల మధ్యలో చెప్పాడనమాట. చెప్తే నేను ఊరికే ఉండకుండా కొంచెం ఎవరన్నా ఏదన్నా అంటే కొంచెం నేను వెంటనే స్పందించే మనస్తత్వం అనమాట. అందువల్ల ఏంటంటే ఈ విధంగా ఇట్లా వినాయకుడికి బెల్లం దీపం వెలిగించండి అని చెప్పేసి నేను ఇట్లా ఒక్క బెల్లం ముక్క అయినా వెలిగించండి, ఈ విధంగా వెలిగిస్తే మంచిదని నేను చెప్పాను అనమాట. సరే అనని అతను డ్రాప్ చేశాడు. ఏదో ఫోన్ నంబర్ ఇచ్చాడు. ఫోన్ నంబర్ ఇస్తే ఏం జరిగిందంటే తర్వాత మళ్ళీ మేము పైన కొండ మీదకి వెళ్ళొచ్చి కిందకు వచ్చిన తర్వాత అవసరం అయితే ఎక్కడికన్నా సైట్ సీయింగ్ కానీ దేనికైనా వెళ్దాం సార్ అని చెప్పేసి ఫోన్ నంబర్ ఇస్తే సరే మా పిల్లలు ఏంటంటే ఆటో అయితే చుట్టూ చూడొచ్చు, క్యాబ్ అయితే సరిగ్గా బయట అంతా కనపడదని వాళ్ళు ఆటో ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అందుకని ఆ రోజు కూడా ఆటో ఎక్కిన కారణం కూడా అదేనమాట. సరే ఫోన్ నంబర్ మాది తీసుకున్నాడు. సరే మమ్మల్ని రెండు మూడు సార్లు రైల్వే స్టేషన్కి అలా ఇలా తిప్పాడు అనమాట. సరే నేను వెళ్తూ ఇంకా వాళ్ళ బాబు గురించి అలా చెప్తే ఈ బెల్లం దీపం గురించి చెప్పాను. చెప్తే ఏంటంటే సరే అయిపోయింది, మేము వచ్చేసాము. తర్వాత కొన్నాళ్ళకి ఏంటంటే ఒక త్రీ మంత్స్కి అతను ఫోన్ చేశాడు. మా వారి నంబర్ ఇచ్చామన్నమాట. మా వారి నంబర్ ఇస్తే అతను ఫోన్ చేశాడు. ఫోన్ చేసి ఎట్లా అంటే ఫస్ట్ ఆయన గుర్తుపట్టలేదు అనమాట. అంటే తెలియదు కదా అట్లా ఫోన్ చేస్తారని అనుకోం కదా. అతను ఇంకా తిరుపతి అండి, ఇట్లా ఆటో అండి నాది, ఇట్లా మేడం గారు మా బాబు గురించి ఇలా చెప్పారు కదండి అని చెప్పేసి ఆ బెల్లం దీపం వెలిగించండి అని చెప్పారు కదండి, నేను ఇంటికి వెళ్ళి ఈ దీంట్లో ఏంటంటే ఆ బాబుకి వాళ్ళ అమ్మ లేరనమాట. దానికోసం అని చెప్పేసి అతను అంత ఎక్కువ బాధపడటానికి కారణం కూడా. సరే వాళ్ళ నానమ్మకి ఆయన ఆటో డ్రైవర్ వాళ్ళ అమ్మకి చెప్పాడంట, ఇట్లా చెప్పారమ్మా అంటే ఆవిడ ఈ పరిహారం అనేది బెల్లం దీపం బాబుతో వెలిగించారంట. అట్లా మూడు వారాలు బుధవారాలు వెలిగించారంట. తర్వాత త్రీ మంత్స్లో చిన్నగా బాబు ప్రవర్తనలో కొంచెం చక్కగా వాళ్ళ నాన్న మాట వినడము, బుద్ధిగా స్కూల్కి వెళ్ళడము, కొంచెం గ్రాడ్యువల్గా మార్పు అనేది వచ్చిందండి. చాలా thanks అండి అని ఫోన్ చేశాడు. నిజంగా చాలా సంతోషం వేసిందండి. ఎందుకంటే ఎవరైనా కూడా మరి అట్లా పిల్లలు అట్లా ఉంటే ఎవ్వరికి తల్లిదండ్రులకైనా చాలా బాధ అనిపిస్తుంది. ఆ ప్లేస్లో ఉన్న వాళ్ళు ఎవరికైనా ఎంత బాధో అది చెప్పలేమన్నమాట. మరి అట్లా పిల్లలు చక్కగా బుద్ధిగా చదువుకొని మంచిగా ఉంటే ఎంత ఆనందంగా ఉంటుందో. ఇట్లా ఏదన్నా కొంచెం సరిగ్గా నడవడిక సరిగా లేకపోతే ఆ తల్లిదండ్రుల బాధ చెప్పలేమన్నమాట. నిజంగా ఆ విషయంలో నేను ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానంటే దానికోసమే ఈ వీడియో చేస్తుంది కూడా, దానికోసమే చేశాను అనమాట. ఈ వీడియో కొంతమందికైనా ఉపయోగపడుతుందని ఈ వీడియో చేశానండి. ఇంకా ఈ బెల్లం దీపం ఎన్ని వారాలు వెలిగించాలి అనేది వస్తే తొమ్మిది వారాలు వెలిగిస్తే మంచిదండి. బుధవారాలైనా పర్లేదు. అదే వినాయక చవితి నుండి నవరాత్రుల్లో అయితే తొమ్మిది రోజులు వరుసగా వెలిగిస్తే మంచిది. లేదా విడిగా బుధవారాల్లో మొదలు పెట్టామండి మేము అనుకున్న వాళ్ళు తొమ్మిది వారాలు అయితే మంచిదండి. ఒకవేళ మాకంత ఓపిక లేదు, మేము అన్నిసార్లు అట్లా వెలిగించలేము అనుకుంటే కనీసం ఒక్క వారం వెలిగించవచ్చు, లేదా మూడు వారాలు వెలిగించవచ్చు, ఐదు వారాలు, తొమ్మిది వారాలు ఇలా మీరు అనుకొని వెలిగించండి. మీరు ఈ బెల్లం దీపము ఫస్ట్ వారం వెలిగించేటప్పుడు సంకల్పం చెప్పుకున్నప్పుడే మీ పిల్లలకు మీ పిల్లలతో మీకున్న సమస్య అనేది చెప్పుకొని అప్పుడు నేను ఒక వారమే వెలిగించగలను స్వామి, లేదా మూడు వారాలు చేస్తాను, లేదా ఐదు వారాలు, తొమ్మిది వారాలు ఇలా చేస్తాను అని మీరు చెప్పుకొని అలా చేయండి. మీకు కుదరకపోతే ఒకసారైనా వెలిగించి వెలిగించవచ్చు, లేదా అవకాశం ఉన్న వాళ్ళు తొమ్మిది సార్లు చేస్తే మంచిది. అది ఇంకా మీ ఓపికను బట్టి అన్నమాట. ఏమన్నా డౌట్స్ ఉంటే ఈ వీడియో, ఈ దీపం గురించి కానీ మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మరికొంతమందికి రీచ్ అవుతుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ లాగా వస్తాయన్నమాట. మరొక మంచి వీడియోతో కలుస్తాను.